అప్పుడు మా చెల్లికైనా చేద్దామన్న డెసిషన్ అప్పుడు మా అమ్మ, మా నాన్న తీసుకున్నారనమాట. అది ముచ్చట. యాక్చువల్‌గా జరిగింది ఇది. మా అమ్మేమంత ఈజీగా ఒప్పుకోలేదండి. ఎందుకంటే ఎందుకు అక్కడికెళ్ళి నువ్వు ఇబ్బంది పడ్డము అన్న ఉద్దేశంతో మా మమ్మీ అలా చెప్పింది. తనకేమంత ఇష్టం లేదు. మా ఇంట్లో వాళ్ళకెవరికీ ఇష్టం లేదు. కాకపోతే ఏంటి రీజన్స్ అనంటే, ఆ అబ్బాయి కొంచెం బ్లాక్ ఉన్నాడు. వాళ్ళకేమి ఆస్తులు లేవు. ఎందుకు నువ్వు చేసుకోవాలి? ఎవరినైనా వాళ్ళ అమ్మాయిని ఒక మెట్టు పైనున్న వాళ్ళకి ఇస్తారు గానీ, ఒక మెట్టు తక్కువున్న వాళ్ళకి ఎవరు ఇవ్వాలి అని అనుకోరు. సో, ఆ విధంగా ఆలోచించిందనమాట మా మమ్మీ. అలా ఆలోచించి ఆస్తులు లేని వాళ్ళకి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు చేసుకోకు, నువ్వు ఫ్యూచర్‌లో ఇబ్బంది పడతావు అనన్నది. సో, మా మమ్మీ చెప్పినట్టే నేను చాలా ఫేస్ చేశాను. క్యాస్ట్ పరంగా, పద్ధతుల పరంగా, దాని పరంగా, దీని పరంగా నాకేం తెలీదు గదండీ. మా క్యాస్ట్, మా కమ్యూనిటీ వేరే, వాళ్ళ కమ్యూనిటీ వేరే. సో, ఆ విధంగా నేను చాలా ఫేస్ చేశాను, చేస్తున్నాను కూడా. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, మన పెద్దవాళ్ళు గూడా మన కోసం మంచే చెప్తారు అని. కానీ ఒక పాయింట్ ఏంటంటే, నేను ఉదయ్‌ని సెలెక్ట్ చేసుకోవడం చాలా బెస్ట్. బెస్ట్ థింగ్ అనమాట. నా లైఫ్‌లో ఉదయ్ ఉండడం చాలా బెస్ట్. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అవన్నీ అంటారా? సో, అవన్నీ వాటి పరంగా ఇబ్బందులు మేము ఫేస్ చేసామనుకోండి. కానీ ఉదయ్‌ని నేను సెలెక్ట్ చేసుకోవడం నేను ఎప్పటికైనా, ఇప్పుడే కాదు, ఇంకొక 20 ఏళ్ళు, 30 ఏళ్ల తర్వాతైనా నేను ఒకే మాట చెప్తాను. నేను ఉదయ్ సెలెక్ట్ చేసుకోవడం నా లైఫ్‌లో తీసుకున్న బెస్ట్ డెసిషన్ అని. ఎందుకంటే చాలా చాలా మంచివాడనమాట. మీకు తెలీదు. ఇంకొక స్టోరీ ఉందనమాట చెప్పాలి. అది చెప్పాకే మీకు అర్థమవుతుంది ఆ అబ్బాయి ఎట్లా, ఎంత మంచోడు అనేసి. సో, అది విషయం. మా అమ్మ ఏమంత ఈజీగా ఒప్పుకోలేదు. ఫస్ట్ ఫస్ట్ ఒక రీజన్ చెప్పిందనమాట మా మమ్మీ. కలర్ మ్యాచ్ అవ్వలేదు వద్దు అని. ఏ పేరెంట్స్‌కైనా అట్లనే ఉంటది. జోడీ చూసినప్పుడు నంబర్ 1 జోడీగా ఉండాలని, నంబర్ 1 కాకపోయినా అట్‌లీస్ట్ ఈడు జోడు ఉండాలి అని అనుకుంటారు. మా మమ్మీ అలా ఆలోచించిందనమాట. అది విషయం. హ్మ్. హ్మ్. మా మమ్మీ ఏమంత ఈజీగా ఒప్పుకోలేదండి. ఇంకా నేను అన్ని సంబంధాలు చెడగొట్టుకుంటుంటే, ఇంకా చేసేదేమీ లేక ఓకే అనిందనమాట. ఓకే అని కూడా అనలేదు. ఇక నీ ఇష్టమమ్మా. నువ్వు ఏ బాధలు పడ్డా నువ్వే పడాలి. ఏవి పడ్డా నువ్వే పడాలి. మాకు సంబంధం లేదు గదా! అంటే I mean to say ఇంకా మేమేం అడగనీకి ఉండదు. నీకు నచ్చిన సంబంధం నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి మేమేం అడగడానికి కానీ, నిన్ను మంచిగా చూసుకున్నా, చూసుకోకపోయినా మేమేం అడగడానికి ఉండదు. నీ లైఫ్ నీ ఇష్టం అన్నట్టుగా మా అమ్మ చివరికి అలా ఒప్పేసుకుందనమాట. తను గూడా అంతేమి ఈజీగా ఒప్పేసుకోలేదు. ఓకేనా? అది విషయం.
ఎవరైనా లైవ్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న వాళ్ళు కూడా పోయారేంటండి? నేను చెప్పాను కదా టాపిక్కి. ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను. అంతేనా? ఓకేనా? ఇంకా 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 ఏం జరిగింది? ఇంకా ఏం జరిగింది? ఇంకా ఏం చెప్పాలి? నాకు గుర్తు రావట్లేదు. మీరు ఇంకేమైనా మా విషయాల గురించి అడగాలనుకుంటే అడగండి, మేము చెప్తాము. అడగండి ఫ్రెండ్స్, అడగండి, అడగండి, అడగండి. నేనైతే ఒక టాపిక్ చెప్పాను కదండి, వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారు మా ఇంట్లో వాళ్ళు అనేసి చెప్పాను కదా. ఓకే. ఏవైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? ఓకేనా? సరే, ఇప్పుడు ఉదయ్ వాళ్ళ ఇంట్లో రియాక్షన్ ఏంటో చెప్తా అనమాట. వాళ్ళ ఇంట్లో రియాక్షన్ ఏంటో చెప్తా. 1 మినిట్ ఆగండి, వాళ్ళ ఇంట్లో రియాక్షన్ ఏందో చెప్దాము. అంటే రియాక్షన్స్ ఎలా ఉన్నాయో అలాగే చెప్పాలి కదండి, అందుకే చెప్తున్నాను అనమాట. 3 మెంబర్స్ చూస్తున్నారు కదా, లైక్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి. మీ పేరు కూడా కింద చెప్పండి, తెలుస్తుంది మాకు కూడా. ఏ టాపిక్ మాట్లాడాలో నాకేం అర్థం అవ్వట్లేదండి. మీరేమో అట్లీస్ట్ మీ నేమ్ కూడా చెప్పట్లేదు. అలాంటప్పుడు ఎలాగా టాపిక్ అనేది మాట్లాడేది?